Bigg Boss హౌస్లోకి సామాన్యుడిగా వచ్చి అసామాన్యుడిగా మారాడు కళ్యాణ్. టైటిల్ రేసులో ముందు నుంచి లీడ్లో ఉన్న తనుజాను వెనుకకి నెట్టి రేస్లోకి ముందుకొచ్చాడు కళ్యాణ్. ఒక ఆర్మీ జవాన్ సామాన్యుడి హోదాలో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడమే కాదు, బిగ్ బాస్ విన్నర్ రేస్లో ముందున్నాడు. తెలుగు బిగ్ బాస్లో తెలుగువాడైన కళ్యాణ్ విన్నర్ అవ్వాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆర్థికంగానూ బలహీనుడైన కళ్యాణ్ బిగ్ బాస్ టైటిల్ కొట్టాలని సామాన్యులంతా సపోర్ట్ చేస్తున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ ముగింపుకి మరో రెండు వారాలు మాత్రమే మిగిలి ఉండగా కళ్యాణ్ పీఆర్ టీంలు, కళ్యాణ్ సపోర్టర్లు తన ప్రమోషన్ని వేగవంతం చేస్తూ ఓట్ల కోసం ప్రచారం చేస్తున్నారు. అయితే జవాన్కి జవానే శత్రువు అన్నట్టు ఎస్జే సుందర్ అనే ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాలని ఉద్దేశించి పెట్టిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అసలు కళ్యాణ్ పడాల ఇండియన్ ఆర్మీనే కాదని, అతను ఆరేళ్లు మాత్రమే డ్యూటీ చేసి వచ్చాడని, అతన్ని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారంటూ షాకింగ్ కామెంట్ చేశాడు సుందర్. తాను ఆర్మీ జవాన్ కావడంతో పలు ప్రశ్నలు సంధించాడు. ఆ వీడియోలలో కళ్యాణ్ గురించి ఏమన్నారంటే, ప్రతి సోల్జర్కి ఎనభై తొమ్మిది రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్లో ఉండడు, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారు. ఇప్పుడు soldier Pawan Kalyan Bigg Boss హౌస్కి వెళ్ళి తొంభై రోజులైంది. కాబట్టి ఈ రోజు నుంచి కళ్యాణ్ ఆర్మీ నుంచి బయటికి వచ్చేసినట్టే, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అయ్యాడు. ఈ రోజుతో సోల్జర్ అనే తను ఐడెంటిటీని కోల్పోయాడు. అతను ఒక సామాన్యుడు మాత్రమే. బిగ్ బాస్తో పాపులర్ అయ్యాడు కాబట్టి ఒక సెలబ్రిటీ మాత్రమే. అతను సోల్జర్ కాదు, just Bigg Boss Pawan Kalyan మాత్రమే. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే అతను అసలు ఇండియన్ ఆర్మీ కాదు, అతను సిఆర్పి, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ అని చెప్పాడు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.